ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఆరాధించటంలో కుంటితనం, ఆరాధించటంలో కుంటితనం. ఆ సమయంలో దేవుని వాక్యం చదువుకుందామండి. రెండవ సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ఆ సౌలు కుమారుడు యోనాతానుకు కుంటివాడుగా కుమారుడు ఉండెను. వాడు ఐదేండ్ల వాడు. వాని దాది వాడిని ఎత్తుకొని పరుగు పరుగున పారిపోగా వాడు పడి కుంటివాడయ్యెను. వాని పేరు మెఫీబోషెతు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేని బిడ్డారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి ఆ దేవుని స్తుతించి ప్రభువును ఆరాధించి ఆయన మందిరానికి వెళ్ళి ఆయన ఘనపరచవలసిన వారు వింటున్నాం. గతించిన వారము, గతించిన ఆదివారం తగ్గింపుతో కూడిన ఆరాధన, మెఫీబోషెత్ యొక్క స్తుతి ఆరాధన గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకోవటం జరిగింది. ఈ దినం కూడా మరికొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. మొదటిగా అవిటివాడైన మెఫీబోషెత్. యుద్ధం మోపుగా జరుగుతుంది. మెఫీబోషెత్ వయసు ఐదు సంవత్సరాలు. మెఫీబోషెత్తును సజీవంగా కాపాడాలని విశ్వప్రయత్నం చేశారు. అతన్ని ఎత్తుకొని మేడ మెట్ల మీద నుండి పరుగున దిగబోయి పడేసింది దాసి దాసి మెఫీబోషెత్ పడిపోయి కుంటివాడయ్యాను. రెండు కాళ్ళు విరిగిపోయేది. ఇది నేటి మానవుని పటం. అంతేకాదు, నూటికి నూరు శాతం నీ పటం నా పటం, నీవు నేను మనం అందరం అవిధేయులైన శత్రు కుటుంబానికి చెందినటువంటి వాళ్ళం. మెఫీబోషెత్ పుట్టుకతో కుంటివాడు కాదు. ఒక మనిషిని అవిధేయత్వం వల్ల అనగా అనగా ఆదాము అవిధేయత్వం వల్ల ఉగ్రత పాలయ్యాం, దేవునికి దూరం అయిపోయాం, పాపంలో పడిపో పడిపోయి కుంటివాడు అయిపోయాం, అంగవైకల్యం గల వాళ్ళము. దేవుని దగ్గర రాకముందు మనం పైకి బాగా ఉన్న ఆత్మీయంగా కుంటివాళ్ళమే. రక్షించబడిన వాళ్ళ సైతం కుంటితనం కనిపిస్తుంది. ఆరాధించట్లో కుంటితనం, స్తుతించట్లో కుంటితనం, దేవునికి ఇవ్వడంలో కుంటితనం, మందిరానికి వెళ్ళడంలో కుంటితనం, సర్వత్రా కుంటితనం, లోపభూయిష్టమైన ఆరాధన, పరిపూర్ణత లేని ఆరాధన, ఆరాధనలో సత్యం లేదు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. అంటే పరలోక మహిమ స్థాయిని అందుకోలేని కుంటి వాళ్ళకు అధోగతిలో అలమటిస్తున్నాం అన్నమాట. మహారాజు మనవడు రెండు కాళ్ళు కుంటివి, అతడు నిలబడలేడు, నలబడలేడు. కారణం పైన చెప్పినట్లుగా దాది యొక్క అజాగ్రత్త. రెండో సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ఆదాము యొక్క అజాగ్రత్త వల్ల మానవ జాతి అంతా కూడా పాపపు కుంటితనం పాలయ్యారు. తిన్నగా నడవలేని స్థితి కలిగి ఉన్నాం.
పాత నిబంధన బైబిల్ ప్రకారంగా కుంటివాడగు యాజకుడగుటకు సేవ చేయుటకు యోగ్యుడు కాడు. ఏలగాని ఏలయనగా ఎవని యందు కళంకము ఉండునో వాడు గుడ్డివాడే కానీ కుంటివాడే కానీ ఆ ముక్కిడివాడే కానీ విపరీతమైన అవయవము, ఉదాహరణ బోధకాలు బోధ చేయగలవాడే కానీ లేవియాకాండ ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచ్చిన ప్రకారంగా యాజకుడైన అహరోను వంశము వంశములు కళంకము గల ఆ ఏ మనుషుడిని యెహోవా హోమ ద్రవ్యములు అర్పించుటకు సమీపింపకూడదు. ఒక మాటలో ఆ పరిశుద్ధ నూతన బైబిల్ గ్రంథంలో పద్ధతిలో చెప్ప చెప్పాలంటే పరిశుద్ధ ప్రవర్తన లేనివాడు, పాపం నుండి విమోచింపబడని వాడు దేవుని సేవకు అర్హుడు కాదండి. స్తుతించడానికి అర్హుడు కాదు, ప్రార్థించడానికి అర్హుడు కాదు, ఆ ప్రభువును గనపరచడానికి అతని అర్హత లేదు. నేటి దినాల్లో చాలామంది ఆత్మీయ కుంటి వాళ్ళు ఈ దినాల్లో ఆ దేవుని మందిరాలు కనబడుతున్నారు. ఏదో ఆ వాడుగ్గా పై పై భక్తితో ఆదివారం వెళ్ళాలి కదా అని రావడం వెళ్ళటం తప్ప దేవుని యొక్క శక్తి లేదు, ఆరాధన మైండ్ లేదు, ప్రభు పట్ల కృతజ్ఞత లేదండి. ఆత్మీయ కుంటివాళ్ళు చాలామంది సేవకులు బ్రతుకు తెరువు కోసం దేవుని సేవ చేస్తున్నారు. ఇది చాలా విచారం అండి. మెఫీబోషెతుకు మరొక పేరుంది, యోనాతాను కుమారుడు మేరీ బైలు. మేరీ బైలు మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగు వచ్చిన మేరీ బైల్ అనగా తిరుగుబాటు అని అర్థం. ప్రభు అయిన దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతూ, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేస్తున్న జనులైన ఇశ్రాయేలుకు నిన్ను పంపుతున్నారు. వారు తిరుగుబాటు చేయవారు, వాళ్ళు విన్నా వినకపోయినా నేను సెలవిచ్చిన మాటలు వారికి తెలియజేయము, వారికి భయపడకు, వారు తిరుగుబాటు చేస్తున్నట్లు నీవు చేయవద్దని ఆ చెప్పాడు. యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయం మొదటి నుంచి ఎనిమిదో వచనాలు దయచేసి చదవండి. మానవ జాతి లక్షణం తిరుగుబాటు చేయడం. దేవుని బిడ్డ, దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావా? దేవుని మందిరానికి వెళ్ళటానికి, ఆరాధించడానికి, స్తుతించడానికి, ఆయన చిత్త ప్రకారం చేయటానికి, అయ్యో ఎంత విచారం, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు అంటాడు యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచనం. నిత్యము తిరుగుబాటు చేయించి మీరు ఏలా ఇంకా కొట్టబడుదురు అంటాడు దేవుడైన యెహోవా. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనం. మనం పూర్వం ఇలాంటి వాడివే, అలాంటి మనలను ప్రియప్రభు మనల్ని రక్షించి ఆయన ఆరాధించడానికి, ఆయన స్తుతించడానికి, ఆయన మహిమ గుణాత్మను ప్రచురించేయడానికి ప్రియప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. మరి కొన్ని విషయాలు ఈ మెఫీబోషెతుని గురించి మనం రేపటి దినం నేర్చుకోబోతున్నాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాద పద్మల దగ్గర చేరి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి గొప్ప దినాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించి వారికి సంవత్సరమైన దయాకటని బడి ద్రంపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. నా నీ సన్నిధికి వెళ్ళని స్థితిలో రోగా రోగాలతో నాయన ఆ ఇంటెన్సివ్ కేర్లో, ఆ యొక్క వెంటిలేటర్లో వంట ఉండి ట్రీట్మెంట్లో సీరియస్ కండిషన్ బిడ్డలను మీరు కనికరించి ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావం శిరస్సు మొదలు పాదములు ప్రభావం చేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఆయన Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచర్య చేస్తున్న దీనదాసును దాస్తున్నాను. ఈ ఆదివారం వారి మందిరాలు జరిగే ఆరాధన సమస్తలో మీరు నడిపించిన ప్రభు నీకు వందనాలు. మా తండ్రి, గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలాలు దయచేయండి ప్రభా. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో వారు వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగం లేని యవన బిడ్డలకి ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధంగా కీడు నుంచి దుష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.